స్వాహ కృష్ణవే ఇదం నమః. ఓం గణపతే స్వాహ. గణపతే పరమాత్మ శృణ్వన్నోతిభిస్సాదనం స్వాహ. ఓం గణానాం వా గణపతి భవామహే కవిం కవీనాం సర్వస్వం వః వేషరాజ ప్రమణాం ప్రమణాసుర ఆన శృణ్వన్నోతి విశ్వసాదనం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గణపతే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గణపతే స్వాహ. ఓం శ్రీం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గణపతే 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 స్వాహ. జయ బలో గణేష్ మహారాజ్ కీ. చెప్పండి. ఓం గౌరీ దేవత ఇదం నమః.
Hi friends, welcome to my channel Anitha Palle. ఎట్లున్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియో అయితే మా స్వామి శ్రీశైలం పోయిన రోజు థర్టీన్త్ రోజు పోయిండు. స్వామి తీసుకెళ్ళడానికని టమాటా చట్నీ పెడుతున్నా నేను. పండు టమాటాలతోటి పెట్టిన, కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టి ఉడికించి మిక్సీ పట్టి మిక్సీ పట్టి కారం ఉప్పేసి తాలింపు వేసేసిన. ఇక్కడ అటుకులు కూడా చేసిన తీసుకెళ్ళడానికి. థర్టీన్త్ రోజు పోతుంది కదా, ట్వెల్త్ రోజు సాయంత్రం చేస్తున్నా ఇవి. ఇక్కడ అటుకులు చేయడం అయిపోయింది. ఒక కవర్లో స్వామికని పక్కకు తీసి పెట్టిన. టమాటా చట్నీ కూడా బాక్స్లో పెట్టి పెట్టిన. స్వాములకు కంపల్సరీ సాల్ట్ ఉండాలి పక్కన. సాల్ట్ కూడా ఒక డబ్బాలో పెట్టి పెట్టిన. ఇక్కడ పూజ సామాన్ తెచ్చి పెట్టిన. అట్లా మా అమ్మ గారెలు చేసుకొని వచ్చింది. ఇక్కడ నాకు ఇబ్బంది అవుతుంది చేయడానికి అని చెప్పి మా అమ్మ చేసుకొని వచ్చింది. ఇక్కడ అటుకులు, టమాటా చట్నీ, సాల్ట్ కట్టి పెట్టేసిన నైట్. ఇక్కడైతే థర్టీన్త్ రోజు ఉదయం ఇది పూజ చేసేసిన. రెడీ అయినా నేను రెడీ అయ్యి కొద్దిగా వీడియో తీసుకుంటున్నా. శారీ బాగుందా నాది? ఇక్కడ ఇరుముడి సామాన్ తీసుకొని బయటికి వెళ్తున్నాం. ఇక అంతా వీడియో తీద్దామంటే హడావిడి హడావిడి పని ఉండే.
రెడీ అయ్యి బయటికి వెళ్తున్నాం, గుడి దగ్గరికి వెళ్తున్నాడు ఈడు. ఇక్కడ మా స్వీట్ కూడా రెడీ అయింది పక్కన మా అత్తమ్మ. గుడి నిండా ఫుల్ రష్ ఉంది, చాలా మందరు. అంటే చాలామంది స్వాములు దాదాపు ఈరోజే థర్టీన్త్ రోజే పోతారు అందరు చాలా వరకు.
ముందలకి వెనక.
స్వీట్ని చూపిద్దాం ఒకసారి అని చెప్పి చూపిస్తున్నా. స్వీట్ డ్రెస్ బాగుంది. ఇక్కడ మా మామ మెరూన్ శారీ. ఇక్కడ మా స్వామి ఇరుముడి కడుతున్నాడు. ఇక్కడ.
కటాకృపానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వామి ఓ శివ.
ఒకటే వీడియోనా? ఒకటే వీడియో.
నీ లక్కీ ఏందో అట్నే ఇష్టపెట్టాడు, ఆయన తోక పట్టుకునే తిరుగుతాడు. అయితే స్వామిది ఇరుముడి కట్టడం అయిపోయింది. గురుస్వామి కడుతున్నాడు. ఇరుముడి కట్టుకునే వరకే టూ అయింది. చాలా లేట్ అయింది. స్వామి వాళ్ళందరూ చాలా ఎక్కువ ఉండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇవన్నీ ఇరుముడి కట్టడం స్వామి దగ్గరుండి. ఈసారి మా స్వామి వేయడం అంటే మ్యారేజ్ బిఫోర్ వేసిండంట, నాకు తెలియదు ఇప్పుడు వేసిండు. ఎలా వేస్తే ఇక్కడ మొత్తం పెద్ద తోటి
ఓం నమః శివాయ స్వామి. ఎవరైతే జ్యోతిర్మూలి కట్టుకోలేదో స్వామి రావాలి, స్వామి జల్దీ రావాలి. కొద్ది క్షణాల్లో మరి పడి పూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. స్వాములు అందరూ కొద్దిగా బయటికి రావాలి స్వామి అందరూ, ఎందుకంటే బయట కుర్చీలు ఉన్నాయి, జంకాలు ఉన్నాయి, లోపల కాకుండా బయటికి వచ్చి కూర్చోండి. పడి పూజ అయినప్పుడు మొత్తం అందరూ కూడా బయటనే ఉండాలి. ఓన్లీ శివస్వాములు మాత్రమే లోపల ఉండాలి. అందరూ కూడా బయటికి రావాలి. చైర్స్ ఉన్నాయి, జంకాలు ఉన్నాయి, దయచేసి.
ఇక్కడైతే లోపల పడి పూజ అవుతుంది, బయట కూర్చున్నాం మేము. సాయంత్రం అయింది పడి పూజ అయిపోయే వరకు. అందరు బయట కూర్చున్నారు, వచ్చిన చుట్టాలు భక్తులు అందరు అనుకోండి. స్వామి వాళ్ళ వరకు లోపల ఉన్నారు. ఇక్కడ మా పిల్లలు ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటారు.
అయ్యగారు.
వదులుకోని శివస్వాముల కోసం ప్రత్యేకంగా ఎంతో ఎంతో కృషి చేస్తున్నటువంటి శ్రీనన్న గారికి, శ్రీలత శ్రీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ స్వామి ఇక్కడ ఉన్నారు. మరి సమయం చాలా వృధా చేసే ద్వాదశ జ్యోతిర్లింగ మహాపడిపూజ రుద్రాక్ష ధారి మన పరమేశ్వరుని ఈ మహా ద్వాదశ జ్యోతిర్లింగ పడిపూజ కార్యక్రమం చేయడం అంటే ఎంతో పుణ్యము. ప్రతి ఒక్కరూ పాల్గొనొచ్చు, ఆడవాళ్ళు కూడా పాల్గొనొచ్చు, అందరూ.
ఇక్కడైతే పడి పూజ అవుతుంది. అట్లా వేలం పాట కూడా పాడుతారు. నాకు వీడియో తీయడానికి ఈడంగా వచ్చి తీస్తున్నా నేను. ఈడంగా
నమ శివాయ జగల శంకర ఓం నమ శివాయ జంగమదేవర ఓం నమ శివాయ గరల కంఠుడా ఓం నమ శివాయ గంగాధర హర ఓం నమ శివాయ నంది వాహన ఓం నమ శివాయ. ఘనమైన పట్నాలయ్యో నా మాయల మల్లన్న కొమురవెల్లి మల్లన్న కొమురవెల్లి మల్లన్న తోడా మీసాలవాడ కొమురవెల్లి మల్లన్న కొమురవెల్లి మల్లన్న గొల్లవారి కేతమ్మంట నా కొమురవెల్లి మల్లన్న బలిజవారి మేడాలమ్మ నా కొమురవెల్లి మల్లన్న పాసంత మాడుతవయ్యో నా మాయల మల్లన్న సూదిమాను గుండు మీద నా కొమురవెల్లి మల్లన్న శుక్కలాది పర్వతమయ్యో నా మాయల మల్లన్న ఒగ్గుల్ల పూజలు నీకు నా మాయల మల్లన్న జగ్గుల్ల మోతలు నీకు నా కొమురవెల్లి మల్లన్న, కొమురవెల్లి మల్లన్న, కొమురవెల్లి మల్లన్న, కొమురవెల్లి మల్లన్న, కొమురవెల్లి మల్లన్న. మహాపురుషుడు మరియు మరి మహాజ్ఞాని, ఎటువంటి అద్భుతమైన అవకాశాలన్నీ చూపించడానికి మాకు ఇచ్చింది ఈ ద్వాదశ జ్యోతిర్లింగ పడిపూజ అవకాశం కాబట్టి వినియోగించుకోవాలి. శివస్వాములు మేమందరం బాగా సేవ చేసే అవకాశం దక్కింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎల్లయ్య గారు ఈసారి చిన్న బాలుడి వాళ్ళ కొడుకు పైకి లేదా నా శిష్యుడు, గొప్ప శిష్యుడు. భగవంతుడు వారికి ఆ మల్లికార్జున స్వామి మంచి విద్యాబుద్ధులను ప్రసాదింపజేయాలి. ఎల్లవేళలా ఇంకా శివదీక్ష కొనసాగించి వాళ్ళ వంశాన్ని కూడా అభివృద్ధి చెందాలి. శివదీక్ష అనేది ఎవరైతే శివదీక్ష స్వీకరించారో ఆపకుండా ఇంకా పది మంది రేపించే విధంగా ఇంత చిన్న చిన్న బాలు ఒక పదహారు మంది దాకా ఈసారి సర్వ మల్లికార్జున ఆశీస్సులే. అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు జశ్వంత్ గారి పాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మరి మన కాటమోని గోవర్ధన్ గారి కొడుకు కూడా సుపుత్రుడు అజయ్ గారు కూడా పైకి లేచి నిలవలసిందిగా కోరుతున్నారు. ఓం నమ శివాయ. ఆయన కూడా విశేషమైన భక్తి, కొంచెం ఎటువంటి ఎవరి గురించి ఏం ఆలోచించాడు, చక్కగా ప్రశాంతంగా కూర్చుంటాడు. కాటమోని గోవర్ధన్ గారి కొడుకు అజయ్ గారి పాట ఏమన్నా, అజయ్ గారి పాట, అజయ్ గారి పాట అరవై తొమ్మిది వేల రూపాయలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అజయ్ గారి పాట. అజయ్ అంటే ఆయననే ఇంత పొడుగు లే చూస్తారు, అందరు చూస్తారు నిన్ను. అజయ్ స్వామి చాలా మంచి వ్యక్తి, సహాయం చేయడంలో ధర్మరాజు, ఓపికలో గొప్ప విశేషమైన మనిషి. సత్య హరిశ్చంద్రుడు లాంటి వాడు అబద్ధం కూడా వాడాడు. చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, చాలా అంటే చాలా మంచి వ్యక్తి, ఎటువంటి కల్మషం ఉండదు. చూడడానికి మళ్ళీ ఇంత పొడుగుడు స్తంభములే. అరవై తొమ్మిది వేల రూపాయలు. ఒకటోసారి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జస్వంత్ కుసునం అంటే ఇలా తిరగాసి పెట్టట్టే ఉండదు. ఏం భయపడద్దు, ఇది మంచి అవకాశం.
చాలా మంది ఏమనుకుంటే ఇప్పుడు వాళ్ళిద్దరే మాట్లాడుకుంటారు, మధ్యలో నేనేది కనుక్కోవద్దు, మీరు కూడా వాడవచ్చు నాయన. ఎందుకు వాడాలి అంటే చూడండి, ఒక శాస్త్రం ఏం చెప్పిందంటే, తల్లి గర్భము నుండి ధనము తేడేవాడు వెళ్ళిపోయేటి నాడు వెంటరాదు. లక్షాధికారి అయిన భవనమన్నమే గాని మెరుగు బంగారం మింగబోడు. విత్తమార్జన చేసి విరవిగుడయే గాని కూడా పెట్టిన సొమ్ము కుడవబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాచి దాచి తుదకు దొంగల కలుతురో దొరల కవును. ఇంట్లో పెడుతున్నా దొంగ వాళ్ళు తెచ్చుకుపోతాడే, అదో భయమే. పోనీ బయట ఆయన దాచుకున్నా బ్యాంకులు అంటే ట్యాక్స్ కలిగి, అందుకే దాచిన దొమ్ము.
కైలాసములో తల్లి పార్వతి, పార్వతి కైలాసములో తల్లి పార్వతి, పార్వతి విజయవాడలో శ్రీ కనక దుర్గా. వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి, నీ వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి నిన్ను. జయ నమ పార్వతీ పదే హర హర మహాదేవ శంభో శంకర సాంబ సదాశివ కైలాసవాస మహారాజుకి.
ఓం నమ శివాయ. అరవై తొమ్మిది వేల రూపాయలు అజయ్ సన్నాఫ్ గోవర్ధన్ గారి పాట ఓం నమ శివాయ. ఒకటవసారి ఓం నమ శివాయ.
ఇక్కడ పూజ కంప్లీట్ అయింది. మా అమ్మ గుడి చూపిద్దామని పైనకి ఇక్కడ తీసుకొచ్చిన. ఇక్కడ ఒక ఫోటో దిగుదామని దిగుతున్నాం. మా స్వీటీ, మా అమ్మ, నేను వచ్చినాం. మా లక్కీ మా నాన్నమ్మ దగ్గర ఆడ కూర్చున్నాడు. పైనకి ఇది పైనకి వచ్చినాం అయ్యప్ప స్వామి గుడికి. మా స్వీట్ ఇక్కడ నన్ను ఎగిరిపి గంట కొట్టిపి అంటుంది. ఫోటో తీద్దామంటే స్టిల్లులు ఇస్తుంది. ఇక్కడ పడి పూజ కంప్లీట్ అయింది. ఫోటో తీసుకుంటున్నాను నేను. నా శారీ బాగుందా? ఇక్కడ ఈవినింగ్ మా అమ్మ మా నాయనమ్మ స్వామికి పైసలు పెడతారు.
డబ్బులు పెట్టి కాలు మొక్కుతారు కదా, ఇంకా మా పిల్లలు కూడా మొక్కుతారు, నేను కూడా మొక్కిన.
సాములు బండ్లు ఎక్కి ఆడదాకా పోయినాక ఓరా.
వీడియో తీసుకుంటున్నాను.
నడుచుకుంటే ఆడదాకా సుధా హాస్పిటల్ దాకా నడుచుకుంటూనే పోవాలి.
నడుచుకుంటే పోతారంట, నడుస్తారు మరి.
ఈవినింగ్ అయింది, సిక్స్ థర్టీ సెవెన్ అయింది.
అందరూ ఇరుముడి ఎవరు ఎక్కుతలే, ఇంకా బండ్లు అన్ని ఇంకంగానే వస్తాయి మా ఇంకంగా.
అవును, ఈ సాములు అయితే భలే నిదానం చేస్తారు అమ్మ.
స్వామి వాళ్ళు పోయేసరికి అయితే నైట్ నైన్ వరకు అయింది.
మనం వెళ్ళి అడుగు అడుగు.
ఇక్కడ చీకటి అయింది, బయట ఉన్నాము, గుడి బయట ఇదైతే.
ఏమో అమ్మా, ఇంకా పోతలేదు.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎట్లుంది కామెంట్స్లో చెప్పండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. స్వామి వాళ్ళు థర్టీన్త్ రోజు పోయారు, సిక్స్టీన్త్ రోజు వచ్చిర్రు. ఇక్కడైతే మా స్వామి నేను వీడియో తీసుకుంటున్నాం. సాయంత్రం అయింది. ఇక్కడ గుడి లోపల అందరు బయటకు వచ్చారని మేము లోపలికి వచ్చి వీడియో తీసుకుంటున్నాం.
మా రాస్తాం ఇచ్చినండి, ఒక నిమిషం ఆగు. ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
స్వామి వాళ్ళు బండి ఎక్కుకొని అయ్యప్ప కొండ నుంచి అంగట్ల ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి బస్ స్టాండ్ దగ్గర కారు ఎక్కిండ్రు. అక్కడి నుంచి నేను ఇంటికి వచ్చేసిన. Bye friends. ఇక్కడ ఇక్కడ ఫొటోస్ యాడ్ చేసిన చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.